Sir, okay sir.
ఈ దినం ఆంధ్రప్రదేశ్ డీజీ శ్రీ కె రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రామగిరి సిఐ చిన్నగౌసు మరియు కనగానపల్లి ఎస్ఐ హనుమంత్ రెడ్డి ఇద్దరు కూడా వడ్డ నరేష్ అనే వ్యక్తిని భార్యాభర్తల కేసుకు సంబంధించి అతనికి ఆ కేసులో సాయం చేస్తాము, లేకపోతే అందులో కేసు మొత్తం ఎఫ్ఐఆర్ లేకుండా క్లోజ్ చేస్తాము అని 3 లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. ఆ 3 లక్షలు అతను ఇవ్వలేనని ఎంత ప్రాధేయపడినా చివరికి 2.5 లక్ష ఇచ్చేటట్టు ఒప్పుకున్నారు. ఆ వడ్డ నరేష్కి లంచం ఇవ్వడం ఇష్టం లేదు కాబట్టి ACBకి మొన్న వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ విచారించిన తర్వాత అది నిజమే తెలిసినాక డీజీపీ గారి ఆదేశాల మేరకు ఆయన అనుమతితో ఈ దినం మధ్యాహ్నం అందులో భాగంగా 2.5 లక్షలు ఇవ్వలే, ఒకటేసారి ఇవ్వలేదని చెప్పంటే 1 లక్ష రూపాయలు మాత్రం తెస్తానని చెప్పంటే ఈరోజు 1 లక్ష రూపాయలు తీసుకొని ఇవ్వడానికి వాళ్ళు ఇచ్చిన తర్వాత మేము పట్టుకోవడానికి ఇక్కడికి సీకేపల్లికి రావడం జరిగింది. అందులో భాగంగా అతను వచ్చి 3, 3, 3 వరకు ఎస్ఐ గారు వెయిట్ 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 చేయమని చెప్తూ వచ్చాడు. బయటే ఉన్నాడు మధ్యాహ్నం నుంచి కూడా. అయితే 3 బావు పట్ల రమ్మని చెప్పి 3:15కు పోలీస్ స్టేషన్ లోపల రమ్మని చెప్పి పిలిస్తే బయటికి రావడం, లోపల రావడం జరిగింది అతను డబ్బులు ఇవ్వడానికి. ఆ సమయంలో సిఐ గారు బయటికి వెళ్ళిపోయాడు. బయట మామూలుగా వెళ్ళిపోతున్నాడు. పోతున్నప్పుడు అక్కడ ACB వాళ్ళు ఇతను లోపల పోయినాడా అని చెప్పని ముందుకు కారు ముందుకు వచ్చే లోపల ఆ కారులో ACB అధికారిని ఇతను చూశాడు. సిఐ గారు చూసి ఏదో ACB వాళ్ళు వచ్చారని చెప్పని కొంచెం ముందుకు పోయి ఎస్ఐ గారి ఆయన ఐడబ్ల్యూ ఫోన్ చేసి అర్జెంటుగా ఎస్ఐ రమ్మనమని చెప్పన్నాడు. ఆ టైంలో ఎస్ఐ గారు డబ్బులు తీసుకోవడానికి రమ్మన్నాడు. తీసుకున్నారు. అప్పుడు ఈ ఐడబ్ల్యూ ఫోన్ చేసి అర్జెంటుగా సిఐ గారికి మాట్లాడగట్టిగా గట్టిగా అరిచాడు పైన. వెంటనే సిఐ గారుకి ఇతను ఎస్ఐ ఫోన్ చేస్తే అతను ఇట్లా ఉందిరా బాబు తీసుకోవద్దని చెప్పాడు. అతను ఎస్ఐ గారు ఫోన్ చేసుకుంటే ఇట్లా స్పీడ్గా వెళ్ళిపోయాడు. సిఐ గారు జీప్లో పారిపోయాడు. సో దానిపైన మేము ఎఫర్ట్ చేసి చూస్తే సిఐ గారు మళ్ళీ దొరకలేదు. ఎస్ఐ గారు మాత్రం కనగానపల్లి పోయారు. కనగానపల్లి నుంచి అతన్ని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. ఇది జరిగింది.
ఎస్ఐ గారిని కనగానపల్లిలో అరెస్ట్ చేసినారు.
అరెస్ట్ కాదు అది.
అదుపులో.
కేజీపల్లి మండలం తగరకుంట
అంటే ఇప్పుడు కేసు ఏం సార్? 498.
498 506 భార్యాభర్తలు.
భార్యాభర్తల వివాదం సార్.
అంటే వాళ్ళిద్దరు కులాంతర వివాహం చేసుకున్నారు.
సార్.
కులాంతర వివాహం చేసుకున్నాక వాళ్ళ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు అందుకు ఒప్పుకోలేదు. అందుకని వీళ్ళు సీక్రెట్గా పెళ్లి చేసుకొని సుమారు వన్ ఇయర్ నుంచి ఇప్పుడు రివీల్ చేస్తే వాళ్ళు ఆ అమ్మాయిని వద్దని చెప్పంటే వాళ్ళు వినేసి వాళ్ళ తర్వాత ఈ ఇతని మీద కంటిన్యూగా ఇతను హరాస్ చేస్తున్నాడు, నువ్వు రావాలని చెప్పని 498 కేసు కట్టారు. ఆ కేసు ఇప్పుడు ఎప్పుడు జరిగిందంటే 22/12/23 డిసెంబర్ 22వ తారీఖు కేసు కట్టడం జరిగింది.
కేసు కట్టినారు సార్.
కనగానపల్లి పోలీస్ స్టేషన్లో కేసు కట్టడం జరిగింది.
ఈ అబ్బాయి మీద వేధిస్తున్నాడని కేసు పెట్టినారు.
ఇతనితో కూడా అతని స్నేహితుడు వేధిస్తున్నాడు, భర్తగా వేధిస్తున్నాడని 498, అలాగే బెదిరించాడని 506 ఇతని స్నేహితుడి మీద, వీళ్ళ అమ్మ నాయన మీద అందరి మీద కేసు పెట్టడం జరిగింది. ఇది దీనికి సంబంధించి కేసులో 3 లక్షల రూపాయలు లంచం.